రామస్వామి వారి యొక్క 18వ మహాపడి పూజ నవంబర్ 30వ తారీఖు రోజు కూడా ఉంటుంది ఇదే విధంగా. కాబట్టి ఆ రోజు జరగబోయేటటువంటి యొక్క మహాపడి పూజ యొక్క పత్రికను ఆవిష్కరించడానికి మన సంగారెడ్డిలో ఉన్నటువంటి భూస్వాములందరూ కూడా ఇక్కడికి రావాలి. పేరు పేరు అందరికీ కూడా చేయడానికి ఆయన కంకణం కట్టుకున్నారు. దానికి వెన్నుగా ఉన్నటువంటి భూస్వాములు మరియు వారి కూడా ఆ స్వామివారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తూ స్వామియే శరణం, స్వామియే శరణం.
అయ్యప్ప శబరిమల మహాపాదయాత్రలో భాగంగా ఇవాళ సంగారెడ్డి నవరత్న దేవస్థానం నుంచి తిరుపతి మీదుగా, కాణిపాకం మీదుగా అరుణాచల గిరి ప్రదక్షిణ చేసుకుంటూ శబరిమల వరకు చేరడం జరుగుతుంది స్వామి. ఇట్టి ఇవాళ కార్యక్రమం పొద్దున అయ్యప్ప నవరత్నాల దేవస్థానంలో అయ్యప్ప స్వామి వారికి అభిషేకము, తదుపరి మా బ్రహ్మశ్రీ అయినటువంటి రాఘవేంద్ర జోషివరావు పడిపూజ కార్యక్రమము, ఆ తర్వాత మా గురువారైన గంగాధర్ శర్మ గురుస్వామి ఆశీస్సులతో మరియు జ్యోతిర్వాస్తు విద్యాపీఠ వ్యవస్థాపకులు మహేశ్వర డాక్టర్ సిద్ధాంతి గారి ఆశీర్వచనంతో పడిపూజ కార్యం నిర్వహించుకొని పాదయాత్ర స్టార్ట్ చేయడం జరిగింది స్వామి. ఇట్టి పాదయాత్రకు సంగారెడ్డి గురుస్వాములు, మా శ్రీశైలం స్వామి గురుస్వామి, ప్రకాష్ గురుస్వామి, అందరు గురుస్వామి మరియు మా పాదయాత్ర స్వాములు అందరూ కలిసి పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొనడం జరిగింది. వారంతా మేము ఇక్కడ నుంచి సంగారెడ్డి నుంచి శబరిమల, ఆ తిరుపతి వెంకన్న దర్శనం చేసుకొని, వరసిద్ధి వినాయక దర్శనం చేసుకొని, అరుణాచల గిరి ప్రదర్శన చేసుకొని, శబరిమల చేరి ఆ శబరీశుని దర్శనం చేసుకొని వచ్చేంత వరకు ఆ ఉన్న గురుస్వాములు, స్వాములు, మాతస్వాములు అందరూ వారి ఆశీర్వచనం మా మీద ఉండాలని కోరుకుంటూ మేము దారిలో ఎటువంటి ఆటంకం లేకుండా దిగ్విజయంగా పాదయాత్ర ముగించుకొని ఆ శబరి ఈశుని దర్శనం చేసుకొని మరి నవంబర్ 25 తారీఖున 50 రోజుల ప్రోగ్రాం కాబట్టి 50 రోజుల పాదయాత్ర దిగ్విజయంగా సంగారెడ్డి చేరుకోవాలని అందరూ ఆశీర్వదించాలని స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. ఈ రోజున సంగారెడ్డి పట్టణం నుండి సాహితీ రాము గురుస్వామి ఆధ్వర్యంలో దాదాపుగా 27 మంది 30 మంది వరకు అయ్యప్ప స్వాములు మాల ధరించి ఈ రోజున అయ్యప్ప స్వామి శబరిమలకు పాదయాత్రగా వెళుతున్న సందర్భంలో పేరు పేరున అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్తున్నటువంటి స్వాములందరినీ కూడా అయ్యప్ప దారిలో వారందరి వారి కుటుంబాన్ని వాళ్ళను రక్షించి ఆ దర్శనము సజావుగా జరిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఇంత ఘనంగా పాదయాత్ర నిర్వహిస్తున్న మా రాము గురుస్వామి కన్యాస్వామి నుంచి గురుస్వామి వరకు స్వాములందరినీ తోరుకొని అయ్యప్ప దర్శనానికి శ్రమ కూర్చి వాళ్ళ వ్యాపారాలు కూడా వదిలిపెట్టుకొని అయ్యప్ప కోసమే ఆయన పాదయాత్ర మొదలు చేసిండు. ఇదంతా సంగారెడ్డి పట్టణవాసుల దర్శనానికి ఆయన చేస్తున్న పుణ్యం. వచ్చిన తర్వాత ఆయన పాదం తీసుకోండి. దయచేసి మీ అందరికీ కోరేది ఒకటే, ప్రతి వాళ్ళు కూడా అయ్యప్పలు క్షేమంగా చేరాలని మీ ఇండల్లో భగవంతుణ్ణి రోజు దీపారాధన చేసి మొక్కుతూ ప్రతి వాళ్ళు ఆ స్వామిని వేడుకోమని మీ అందరిని కోరుకుంటున్నా. స్వామి శరణమయ్యప్ప.